మార్కు సువార్త నాలో అధ్యాయం. మళ్ళీ యేసు గలిలయ సరస్సు తీరతిలి జనంగులకు వాక్యత బోధించడం మొదలిచ్చుసు. అత్తు చుట్టూ బెరీ జనసమూహంగా కూడుంతుకు అదు సరస్సు కోరి పడవ ఏరి ఉక్కొండుసు. జనసమూహంగులడ్డేరు సరస్సు ఒడ్డిలి నిండ్రబూదిక్కి. అది అసలుకు ఎంతనో విషయంగల చెప్పిక్కింతుకు ఉపమాన రీతోటి సొన్నిగింట అసులోటి ఈయన సొనుసు. కేరుంగో వండు వ్యవసాయత చేయరాము కొల్లకోరి విత్తనంగలు చల్లుతుకు ఓసు. ఆనికే ఆ వ్యవసాయత చేయరాము కొల్లకోరి విత్తనంగల చల్లందుకే కాసిన విత్తనంగా ఎగిపక్కలు బూచు. ఆ విత్తనంగలన గాలికోరి ఎగర కుంజులు తిండ్రోడ్సు. ఆనికే కొంతన విత్తనంగా మన్ను ఎక్కువగా ఎల్లారా కెల్లు తరమేను బూచు. మన్ను ఎక్కువగా ఎల్లార్తుకు ఆ విత్తనంగా గబాన ఒల్చు. ఆనికే వగ వందప్పుడు ఆ మొక్కలు మన్నుకోరి ఏరు లోతుకు ఎల్లార్తుకు నొర్దోసు. ఆనికే మరి కాసిన విత్తనంగా ముళ్ళు మొక్కలి నెడిలు బూచు. ఆ ముళ్ళు మొక్కలు ఒలుజు తాంత మొక్కలు అణిచి ఓటుతుకు ఆ తాంతు మొక్కలు పంటకు వారులా. మరి కాసిన విత్తనంగా సారవంతమైన తర్రమేను బూచు. ఆ విత్తనంగా ఒలుజు ముప్పది అంతరంగా అరవై అంతరంగా నూరంతరంగా పంట పండుసు. పెసేరి యేసు ఉపమానంగల పుడుసు జనసమూహంలోటి ఈయన సొన్ని నింగులకు సొయ్యిలిందట్టానికే జాగ్రత్తగా కేరుంగో ఇండుసు. యేసు ఒంటిగానివే ఇందప్పుడు అతడు పన్నెండేరు శిష్యులు అనిగే అత వెంబడించినాయా కొంత నట్టాలు అది సొన్న ఉపమానత గురించి కేటుసు. అప్పుడు యేసు అసులోటి దేవురుటు రాజ్యత రహస్యం నింగులకు తెలియజేయబూచు. ఆనికే బేలిక్కిరాసులకు ఈ ఉపమానం నుంచి ప్రతి విషయత తెలియజేయిందిగింటా ఇక్కిరే. అంతకిండి అయ్యా ఏత పాకాకో అత్తు గురించి తెలుసుకుమారుదిల్లా. అనిగే అయ్యా ఏత కేకాకో అత్త అర్థం చేందుగట్లా. అనిగే అయ్యా ఎప్పటికీ దేవురికల్లి తిరుగుదిల్లా. అత్తికే దేవురు అసుకు పాపంగలా క్షమించుదిల్లా. ఏసు ఇంకా అసులోటి ఇన సొనుసు. నింగులకి ఉపమానంగా అర్థం ఆగుల్లా. అనగానికే మిగిలిన ఉపమానంగా ఎనగా అర్థం చేందిగారంగా. విత్తనంగా చల్లరా కొల్లలో పండిక్కిరాము దేవురుటు వాక్యత తెలియజేయరాముగా ఇక్కి. ఎగిపక్క బోధ విత్తనంగా ఏయిండికే దేవురుటు వాక్యత కేకారాయిగా ఇక్కి. ఆనికే అయ్యా కేట ఎమ్మంటనే సాతాను వందు అయ్య కేట వాక్యత అసలు దాటించి వాంకిండు ఓకు. కెల్లు తరమేను బోధ విత్తనంగా ఏయిండికే అయ్యా దేవుడు వాక్యత కేకార్తు కోరే అయ్యా వాక్యత కుశాలోటి ఒప్పిగాకు. ఆనికే అసులు కోరి ఏరుగా లోతుగా ఎల్లార్తుకు కొంత కాలం మాత్రమే దేవురిని నమ్మిగాకు. పెసేరి దేవురు వాక్యత పుడుసు కష్టాలానా హింసలానా వందప్పుడు అయ్యా వాక్యత ఉట్టుడాకు. మళ్ళీ పొదలు కోరి బోధ విత్తనంగా ఏయిండికే ఈయ కూడా దేవురుటు వాక్యత కేకరాయే. ఆనికే ఈ లోకం విచారించంగా ధనాశ కలిగి ఇక్కిర మనసం అనిగే వేరే విషయముల గురించిన కోరికలు అసులుకోకు జొరబోదు కేట వాక్యం ఫలించారకుండా అనిచి ఓడబొగాకు. ఆనికే సారవంతమాన తర్రమేని చల్లున విత్తనంగా ఏయిండికే అయ్యా దేవురుటు వాక్యత కేటు అత్త అంగీకరించి ఫలించిరాయా. ఈయ ముప్పదంతన అరవదంతన నూరంతనగా ఫలించరాయా. యేసు అసులోటి ఇంకా ఎన సొనుసు. ఏదాన ఒలుకత్త తేందు కట్లు దీగిలి ఇలదోనికే అలకర మానిక దిగిలి ఎక్కాక ఎక్కిదిల్ల. అది ఆ ఒలుకత్త ఒలుకు స్తంభతమేని ఎక్కాకు. ఆనికే దేవురు అతడు వాక్యత గురించి పతొండుకు తెలియజేయాకు. ఆనికే దేవురు ఏలక్కిర రహస్యత గురించి ఒలిసెచ్చబోదదు అందానా నన్న పుడుసు తెలియజేయబోగాకు. ఆనికే నింగులకు సొయ్యిలిందట్టానికే జాగ్రత్తగా కేరుంగో. ఆనికే యేసు అసులోటి ఇంకా ఎనగ సొనుసు, నింగులు కేకుడుదు జాగ్రత్తగా కేరుంగో. అప్పుడు నేను ఎంతనో అర్థం చేందిగారా, ఇంకా అత్తుగాని ఎక్కువగా పొందిగారంగా. నటు బోధ కేకారాయా అయ్యా కాసనే అర్థం చేందిగండా అది అసలు దాటించి వాంగడు బొగాకు. యేసు ఇంకా అసులోటి ఎనగ సొనుసు. ఒండు వ్యవసాయత చేయరాము కొల్లకోరి విత్తనంగల చెల్లినప్పుడు అందు జరుగుసో దేవురు ఎరురుదు అనగ ఇక్కి. ఆనికే ఆ వ్యవసాయత చేయరాము రావు ఒరుగోనా పగుమారు మేలిగిండి ఇందా ఆ విత్తనంగా ఒలుజు ఎనగా ఎదగక్కో అత్తుకు తెలిదిల్లా. భూమి అదే మొక్కల్న ఒలిపిచ్చు పంట పండికెక్కి. మున్ని మొక్కన పెసేరి కంకెన ఆ పెసేరి కంకి నిండా దానితా పండికెక్కి. ఆనికే పంట అరుకుతుకు వంద ఎమ్మనే ఆ వ్యవసాయత చేయరాము కొల్లు ఓటి కోతత అరకాకు. ఏసు ఇంకా ఎనగ సొనుసు. దేవురు ఏలుర్త నంబురు ఏతోటి పొలసారం ఏ ఉపమానతో ఉపయోగించి అత్త నంబురు వివరించారం. ఆవగింజ భూమిమేని చల్లర విత్తనంగులు అడ్డుకోరి చాలా చిన్నది. ఆ విత్తంతా భూమిమేని చల్లినప్పుడు అందు జరగాకో దేవురు రాజ్యం అనిగే ఇక్కాకు. ఆనికే ఆ విత్తనం నాటినప్పుడు అది ఒలుజు ఆ తోటకోరిక్కర కాయగూరలు మొక్కలడ్డికోరి చానా బెరీగా ఒలికాకు. అత్తు కొమ్మలు బెరీగా ఇక్కాకు. అంతుగిండు గాలికోరి ఎగర కుంజుగా గూళ్ళు కట్టిగాకు. ఆనికే యేసు జనంగులకు దేవురుటు వాక్యత బోధించరప్పుడు చాలా ఉపమానంగులు ఉపయోగించు అయ్యా ఎక్కువగా అర్థం చేందుగిరట్టు జనంగులకు బోధించుసు. యేసు ఉపమానంగులు సొన్నారకుండా అది జనంగులకు అంతా బోధించల్లా. ఆనికే అది ఒంటిగానివే ఇందప్పుడు అత్తు సొంత శిష్యులోటి అడ్డి విషయంగల వివరంగా తెలియజేయించు.
ఆమాను అందుబోదిలి యేసు అతు శిష్యులోటి నంబురు గలిలియ సరస్సు దాటి అక్కిలి ఒడ్డుకు ఓగుంబో ఇండు సొనుసు. ఆనికి అయ్యా జనసమూహములు ఉట్టు పడవ కోరి యేసున అసుకు ఎమ్మటి హెచ్చుగిండు బయలుదేరుసు. అనిగే మరి కాసిన పడవలు కూడా అసల వెంబడించుసు. అప్పుడు ఇండిగారకుండా బెరీ తుఫాను గాలి సరసకోరి మొతడు మొదలాసు. ఆనికే అలలు పడవ పోకు మొతుంతుకు ఆ పడవ తన్నోటి నిండొయిగింట ఇంచు. ఆనికే యేసు పడవ పెరిగిలి బాగతు కోరి తలదీగులు దిండి ఎచ్చుగిండు ఊరుగాగంచు. అప్పుడు అత్తు శిష్యులు యేసున దీపిచ్చు, బోధించరామనే నంబురు సొత్తోగకరం నీకు జాగ్రత్త ఇల్లా ఇండు సొనుసు. అప్పుడు యేసు దీందు గాలిన గద్దిచ్చుసు, సరసన గమ్ముగా ఇరు ఇండు సొనుసు. ఎమ్మటే గాలి ఆగోసు, సరస్సు నిమ్మలంగా ఇక్కి. యేసు అతడి శిష్యులోటి నింగులు అంతుకు నింగులు బీతికెక్కిరంగా నింగులకు విశ్వాసం ఇల్లా ఇండి కేట్సు. అప్పుడు అయ్యా ఎక్కువగా బీతిగింట ఏదిదు గాలి సరస్సు అలలు ఇతుటు వాతకు లోబుగెక్కి ఇండు ఒండోటి ఒండు సొన్నిగటం మొదలెచ్చుసు.